బావ గురించి పక్కన చూపిస్తావండి బావ ఎక్కడ ఎక్కడంటే ఏంటి ఐఫిల్ టవర్ ముందున్న ఐటమ్ గర్ల్ తన కళ్ళ ముందున్న నయగర వాటర్ ఫాల్స్ చూస్తున్నా ఆగ్రాల తాజ్ మహల్ ముందు నిల్చున్నా మా అక్క గురించి ఆలోచిస్తాడు ఇప్పుడు ఎక్కడ అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు కానీ నేను స్నానం చేసే ముందు భార్య నమస్కారం చేస్తాను ఎందుకంటే సూర్యుడు ఉదయం కానీ నువ్వంటే నా హృదయం ఐ లవ్ యూ ఐ లవ్ యూ మా కప్రేమల 24 బై తల తలమునకలై ఉంటాడు మా బావ ఐ లవ్ యూ నో ఐ వుంట్ లిట్ డౌన్ ఎందుకంటే నువ్వు డౌన్ డౌన్ కాదు సిందబాద్ సిందబాద్ ఫ్రమ్ నిసమంత హిసమ్ ను ఇక్కడికి దొరా సారీ టవల్ ఎనిమిది గంటల పది నిమిషాల ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ అంబాసిడర్ ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు డ్రైవింగ్ సీట్ లో ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు పంక్చువాలిటీకి ప్రాణమిస్తాడు మా అక్క చేతి కాఫీకి బడి మా బావగుండల నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యూ అదేంటండి మీ మానానా మీరు ఐ లవ్ యూ చెప్పారు నేను ఐ లవ్ యూ టు చెప్పేవరకు ఆగరా సారీ నేను ఫోటో వదిలేరా క్యారెక్టర్ అదృపేన బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటోళ్ళు ఉన్నారు అంటే ఇట్స్ అమేజింగ్ సరే ఒక పని చేద్దాం మీ పావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకా గమ్మేతో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా పావ శ్రీరామచంద్రుడు ప్రింట్అట్ ప్రింట్అట్ పెన్ డ్రైవ్ కాదు ఈ పావ నెంబర్ నాకు ఈ చాలు కథా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా తీసుకో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ సిక్స్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ మరి నీది అంటే కాంటాక్ట్ బాగుంటుందని Coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out.

హలో ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీ రెవరెండి పేరు చెప్పుకుంటే ఎలా రిప్లై అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ అ లాట్ హలో సర్ 2 మినిట్స్ ఐ బి బ్యాక్ నా 2 మినిట్స్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలో మహేష్ ఇష్యూ మిస్ మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పుడు వరకు చూసుకో

అక్క బావచ్చాడు నీ కాఫీ కాన్సెప్ట్ అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాల్ లోపల పెట్టాడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుంది అక్క నవ్వుకుంటూ వెళ్ళాడే టెన్షన్స్ ఎక్కువైతే నవ్వొస్తుంది లేక

అవును ఏదో సిమ్టమ్స్ కనబడియా నాకేం లేదలా నేను అడిగేది మీ గురించి కాదు మీ బావ గురించి మా బావాలంటోడు కాదు పొద్దు పొద్దుపొద్దున్న ఎదురు ఎక్స్పోజింగ్ లేండి మాకు నా ఇష్టం నాతో మింగిలేకేలా సెల్ఫర్ సెట్ డ్రెస్ చేసుకున్నావు అనుకో నాకు కుదరదు చెప్తున్నా రే మీరే చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది వాడిపోతే విడికేటు ఏయ్ ఏంటి ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజీకి త్వరగా వెళ్ళాలక్క మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏ దీనికి ఏదో అయింది ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనపడుతుంది అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ ప్లేట్ లో తన పేరే రాస్తారు అద్దంలో చూసుకున్నా ప్రేమించిన వారే కనిపిస్తారు స్పందన స్పందన వాట్ ఆర్ మై టీచింగ్ హలో నా మ్యాటర్ ఏం చేసావు నీ పేరే స్పందన కానీ అస్సలు స్పందనలే లేవే ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా నా బావకేం లేదు నేను అడిగేది నీ గురించి నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూమ్లకు బదులు కబోర్డ్లోకి దూరబోయేదా సార్ నేను మాత్రం పూర్తిగా మునిగిపోయానికి డౌట్ తెలుసా ఈ సందర్భంగా మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నువ్వు అని చెప్తే మళ్ళీ బయటికి రావడం కష్టం అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రైట్ లేకపోతే ఇంకో స్ట్రైటు ఏంటరా ఫిలాసఫిలు చెప్పి స్టేజ్కి ఎదురిపోయావు ఓయ్ నేను వెనకాల తిరిగాని దోపిక లేదు తిరిగలేదు సో నాకు చెప్పడానికి ఏమన్నా మొహమాటంగా ఉంటే ఈ చెట్టుకో లవ్ ఐలవీ చెప్పేసాయి ఏదో అనుకుని అడ్జస్ట్ అయిపోతా కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది చూడదురా ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్ గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంటే మామా నువ్వు నిజంగా గ్రేట్ కళా మందిర్లో లో కట్అవుట్ లో ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా ఇప్పుడు ఏం చేస్తావు రే ఇప్పుడు ఏం చేస్తావు ఏంటి వీడికి టచ్పోయింది స్పందనే స్పందించాక వీడిక మనకేం స్పందిస్తాడు ఎవరు అక్కడ అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ టైం